అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం పోయిన తర్వాత, విపక్షంలోకి వచ్చిన తర్వాత రైతుల మీద విపరీతంగా ప్రేమ పెరిగిపోయింది. విపక్షంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేశారు. అదేవిధంగా పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేశారు. ఇటీవల మామిడి రైతుల దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా గిట్టుబాటు ధర రావట్లేదు అని చెప్పి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేశారు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతి రైతులు రోడ్డెక్కి వాళ్ళ బాధను వెళ్ళగక్కుతూ ఉంటే ఏ రోజు వాళ్ళ ముఖం చూడలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు? భూములు ఇచ్చినందుకు. కేవలం tdp గవర్నమెంట్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అడిగితే వాళ్ళు భూములు ఇచ్చారు అని చెప్పి వాళ్ళ ముఖం కూడా చూడలేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి రైతుల పట్ల ప్రేమ, అభిమానం అన్నీ ఉంటే కనుక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రైతులతో మాట్లాడి ఉండాల్సింది. ఎందుకు మాట్లాడలేదు? రాజధాని నిర్మాణం జరుగుతుందని చెప్పి భూములు ఇచ్చారు. ఆ భూముల్ని బీడు భూములుగా జగన్మోహన్ రెడ్డి గారే మార్చారు. ఒకవేళ అక్కడ రాజధాని అనేది నిర్మాణం జరగకపోతే గనక, జరగట్లేదు, చెయ్యము, మా వల్ల కాదు, ఈ ప్రాంతం రాజధాని నిర్మాణానికి అనుకూలం కాదు, మీ భూములు మీకు వెనక్కి ఇచ్చేస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులకి హామీ ఇచ్చుంటే కనుక వాళ్ళు అర్థం చేసుకుంటారేమో. వాళ్ళతో ఆ కనీసంలో కనీసం కూడా మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలో ఉన్నప్పుడు అమరావతి ప్రాంతంలో రైతులు వాళ్ళ కష్టాన్ని చెప్పుకోవడానికి ముఖ్యమంత్రి దాకా వెళ్తే ముఖ్యమంత్రి కలిసేవాడు కాదు. ఇప్పుడు అదే ముఖ్యమంత్రి రైతుల కోసం రాష్ట్రం అంతా వివిధ ప్రాంతాలకి తిరిగేస్తున్నాడు. గిట్టుబాటు ధర రావట్లేదు, రైతుల కోసం నేను ఉన్నాను, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తాను అని చెప్పి. పోనీ ఈ విషయాలన్నీ వదిలేద్దాం. ప్రస్తుతం మన రాష్ట్రంలో కడేరు రైతులు వాళ్ళ భూములు ఇండోసోల్ కంపెనీకి ఇవ్వమని చెప్పి ప్రభుత్వం మీద వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు, రోడ్డుల మీదకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు ఆ రైతుల గురించి ఎందుకు మాట్లాడరు? ఇక్కడ పంట పోతుంది, పంటకి గిట్టుబాటు ధర రావట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వేల సంఖ్యలో వాళ్ళ కార్యకర్తలు తీసుకెళ్లి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడానికి వెళ్తున్నారు. ఇక్కడ పంట పోవట్లేదు, ఏకంగా వాళ్ళ భూములే పోతున్నాయి. ఈ సంవత్సరం పంటకి సరైన గిట్టుబాటు ధర రాకపోతే కనీసం నెక్స్ట్ సంవత్సరం అయినా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ కరేడు ప్రాంతానికి చెందినటువంటి రైతులు భూములు పోతే కనుక ఇంకెప్పటికీ తిరిగి రావు, ఇండోసోల్కి వెళ్ళిపోతే కనుక. అంతేకాదు, ఈ ఇండోసోల్ కంపెనీ, అదేవిధంగా ఈ సిడిసిఐ కంపెనీలు జగన్మోహన్ రెడ్డికి బినామీ కంపెనీలు అని చెప్పి బయట ఒక నానుడు ఉంది. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, లోకేష్ గారు మాట్లాడారు, అందరూ మాట్లాడారు, ఇవి జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీలు అని చెప్పి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కడేరు రైతుల దగ్గరికి వెళ్ళి ప్రభుత్వాన్ని వాళ్ళ తరపు నుంచి క్వశ్చన్ చేస్తే కనుక ఆ Indosol company, Shirdi Sai company Jaganmohan Reddy గారిది కాదనుకుంటారు కదా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ అనుకుంటారు. అదేవిధంగా రైతుల పట్ల నిజమైన ప్రేమ ఉందే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకుంటారు. అసలైన సమస్య ఇక్కడ ఉంది.
రైతుల భూములు ఇండోసోల్కి ఇవ్వటం రైతులకి ఇష్టం లేదు. రైతులు రోడ్డు మీదకి ఎక్కి గొడవ చేస్తున్నారు. అటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ కడేరు ప్రాంతానికి వెళ్ళి ఆ రైతుల దగ్గర అండగా నిలబడితే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి రైతుల మీద ప్రేమ ఉంది అనుకుంటా. అంతేగాని ఏదో అమావాస్యకి పౌర్ణానికి ఆ రైతులు పంట దిగుబడి వచ్చినప్పుడు ఆ మార్కెట్ యార్డులోకి వెళ్ళిపోయి ఆ మార్కెట్ యార్డులో విధ్వంసం సృష్టించేసి ఒక రాజకీయం చేసుకుండి వెళ్ళిపోతే కనుక రైతులు నమ్మరు, ప్రజలు నమ్మరు. సమస్య ఎక్కడుందో అక్కడికి వెళ్ళి క్లియర్ కట్గా ఫైట్ చేస్తే ప్రభుత్వం మీద అప్పుడు జనం నమ్ముతారు, రైతులు నమ్ముతారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కరింపబడతాయి.